వదిలేయ్.
అన్నా నేను ఇంటికి పోతా అన్నా, అన్నా పోనీ అన్న, అన్న నేను ఇంటికి పోతా అన్న, ఇంటికి పోతా అన్న, ప్లీజ్ అన్న.
అందరు చూస్తున్నారు,
అరే నాకు ఉండబుద్ధి అవుతలేదు అన్న. యాడ్ చేసినందుకు కాదు, నాకు ఇజ్జత్ లేదా? ఇంత కూడా ఇజ్జత్ లేదా నాకు?
అరే నేను
తిరిగినాం కదా, అదే కొట్టి చెప్తాను
ఆయన బొమ్మ ఏ నన్ను కొడుతున్నారు మీరు అందరూ.
అన్న ఒక నిమిషం వినా, విన్నా ఏమైంది అన్న? అన్న ఒక నిమిషం విన్నా నన్ను. అరే ఆమె చెయ్యదురా బే మెసేజ్.
అరే మరి నేను ఎందుకు చేస్తా?
అరే ఏమైందిరా?
నేను మాట్లాడేది ముగ్గురుతోనంటే.
అరే ఏమైందిరా? అరే
ఏ అయినో అరే చేస్తున్నా, దోస్తుకి నేను మెసేజ్ చేసిందంట నా అంత నేను. ఏడికి ఇప్పుడు?
నేను పోతారా బే, వద్దు.
ఎందుకన్నా?
లేనిపోని వదిలి వద్దురా బే నీతో.
ఏం రైలు ఫోన్ వల్లనా?
అరే ముట్టకురా బాబు ప్లీజ్.
ఏమైంది చెప్పు, ఎందుకు కొట్లాడుతున్నావు చెప్పు.
నీకు చెప్ప- చెప్పినా కదా.
నేను చేయలే, నాకు అవసరం కూడా లేదు.
అరే నువ్వు చేసినవురా నాయనా, నువ్వు చేసినవురా బే.
నేను నాకు వచ్చింది, ఆర్కెన్ మెసేజ్ ఇనో, ఇనో.
వాడు ఏమన్నా చేస్తే చెప్తాడు కదా. ఇద్దరు ఒక దగ్గర ఉంటారు, అన్ని చెప్తాడు కదా.
ఈయనే మ్యూచువల్ ఆల్రెడీ ఈయనే ముందు నుంచే ఫాలో అవుతుండు, ఆమె ఈయన ఫాలో అవుతుండు.
అరే నా ఫ్రెండ్ ఆమె.
అరే నాకు తెలుసు కదా అని చెప్పి, నేను నీకు తెలుసు కదా అని చెప్పి యాక్సెప్ట్ చేసిన.
యాక్సెప్ట్ చేసి చాట్ చేస్తాడు అడుగు.
అరే ఆమె మెసేజ్ చేస్తే నేను ఎందుకు చేయొద్దు భయ్?
చూసినావా?
సరే ఆమె ఆమె ఆమెతో బ్లాక్ చేపి.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అలా ఒకటని చెప్పినా.
తెలివిలేదా అవా నీకు?
అరే నన్ను అంటావు, నాకేం తెలుసు? నువ్వు ఇప్పుడు ఎట్లా అయినావు, నేను ఎట్లా అయినా? లేపినావు అంటే మరి ఆడు వెళ్ళిపోతుండు. నువ్వు ఇప్పుడు నమ్మలే కొట్లాడుకున్నావు అంటే.
చెప్పవా బాడకం?
కాదు వాళ్ళకి ఏం
ఈ వీడియోకి అయితే ఇలాంటి వైరల్ కామెంట్ వచ్చింది. కామెంట్ లో బబ్బు ప్రవర్తన గురించి అయితే చెప్పడం జరిగింది. దీనికి one fifty three likes four replies అయితే వచ్చాయి. ఆఖర్లో చూద్దాం ఏముందో కామెంట్ లో. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో బబ్బుకును హర్షకి చాలా పెద్ద గొడవ అయితే జరిగింది. గొడవలో మాట మాట పెరిగి హర్ష నేను ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి బ్యాగ్ అయితే సదురుకున్నాడు. కానీ అంతలోపే కట్టప్ప వచ్చి సంధాయించడానికి ట్రై చేశాడు. అసలు ఏంటి గొడవ అని ఆరా తీశాడు. అయితే హర్ష బబ్బు ఇద్దరు ఇదే చెప్పారు, అమ్మాయి విషయంలో గొడవ అయిందని చెప్పి నా అమ్మాయికి బబ్బు కామెంట్ చేస్తున్నాడు, చాటింగ్ చేస్తున్నాడు అని చెప్పేసి హర్ష చెప్పడం జరిగింది. నేనెందుకు చేస్తా, నాకు ఒక అభిమాని అభిమానంతో నాకు కామెంట్ వస్తే నేను రిప్లై ఇచ్చాను, అంతేగాని నేను మనసులో ఏమో పెట్టుకొని అయితే రిప్లై ఇయ్యలేదు అని చెప్పేసి బబ్బు చెప్పాడు. అయినా కానీ నా అమ్మాయికి నువ్వేంద్రా రిప్లై ఇచ్చేది అని చెప్పేసి హర్ష చెప్పడం జరిగింది. ఇంతలోకే శ్యామ్ కూడా వచ్చాడు. శ్యామ్ కూడా ఎందుకు అట్లా లొల్లి పెట్టుకుంటున్నారు అని చెప్పేసి అడగగా ఇదే మ్యాటర్ చెప్పేసరికి శ్యామ్ కూడా బబ్బు దిక్కు మాట్లాడాడు. వాడు తప్పేం లేదు, అభిమానంతో ఎవరైనా మాట్లాడితే మాట్లాడడం, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడం తన వంతు కాబట్టి రిప్లై ఇచ్చాడు అని చెప్పేసి బబ్బుకు సపోర్ట్ చేశాడు. హర్ష ఏమో నువ్వేందన్న వాడికి సపోర్ట్ చేస్తున్నావు, నా అమ్మాయికి మెసేజ్ చేస్తే వాడికి సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి హర్ష అయితే కోప్పడ్డం అయితే జరిగింది. ఆఖరికి మాట మాట పెరిగి నేను వెళ్ళిపోతా అని చెప్పేసి హర్ష అయితే బయటికి రావడం అయితే జరిగింది. ఆలో పడుకొనున్న ఇమ్రాన్ అన్నను లేపేసరికి ఇమ్రాన్ అన్న కూడా అరే ఏంద్రా తమాషా చేస్తున్నారు అని చెప్పేసి ఇద్దరి మీద కోపడ్డాడు. ఇద్దరిని ఆపడానికి ప్రయత్నించాడు, కానీ ఇద్దరు వినట్లేడు. వినకుండా ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారు. బబ్బును హర్ష కలిసిపోయి నవ్వేశారు. నవ్వేసేసి ఇది ప్రాంక్ అని చెప్పేశారు. అప్పుడు చూడాలా ఇమ్రాన్ అన్న కట్టప్ప ముఖం చూడాలా, అసలు చాలా దారుణంగా మోసపోయినాం అన్నట్టుగా ఫేస్ మారిపోయింది. చాలా ఫన్ వచ్చింది వీడియోలో మాత్రం. అసలు హర్ష ఉన్ను బబ్బు వేరే లెవెల్లో యాక్టింగ్ చేశారు. ఎంత యాక్టింగ్ అంటే చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసి అనుకున్నారేమో నిజంగానే గొడవైందని, అంత మంచిగా అయితే యాక్టింగ్ చేశారు. సూపర్ గా ఉంది వీడియో మాత్రం. పరేషాన్ బబ్బు జీరో సెవెన్ ఛానల్లో అయితే ఉంది. కామెంట్ చూసుకున్నట్లయితే విఆర్ఎక్స్ వ్లాగ్ కామెంట్ చేశారు, అది the surprise Babbu నా మజాకా, ఇమ్రాన్ అన్నకి ఏం తీసిపోలే, సమానంగా ఉన్నాడు, టాలెంట్ లో యాటిట్యూడ్ లో సూపర్ రా బబ్బు. శ్రీ బాలాజీ కామెంట్ చేశాడు, ఒక మనిషికి ఫేమ్ వచ్చాక నా ఇష్టం, నేను ఆడోళ్ళకి మెసేజ్ చేస్తా, నేను ఎవరికి రిప్లై ఇవ్వను అంటే ఎలా? మన వయస్సు ఏంటి, మనం ఏం చేయాలి ఆలోచించాలి. ఇమ్రాన్ అన్న అతన్ని కంట్రోల్ చెయ్యి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. నాగేష్ కామెంట్ చేశారు, రోజు రోజుకి బబ్బు ప్రవర్తన మారిపోతుంది, పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం లేదు. ఇమ్రాన్ అన్న వాడిని కొంచెం మార్చు, వాని ఏజ్ ఏంది, వాని పనులేంది. Thanks for the watching, keep support, bye.